ఇదే లోకేష్ నాయుడు, ఇదే Chandrababu Naidu గారు మీటింగ్ జరిపారు. ఈయన్ని నేనంట భూ కబ్జాదారుని 66 ఎకరాలు బి తాతపడి చెరువుని కబ్జా చేసిన అని చెప్పి ఇదే ఇక్కడే మీటింగ్ చెప్తారు. అరే బాబు, Chandrababu Naidu గారికి ఈ లోకేష్ నాయుడికి అప్పుడే సవాల్ విసిరాను, బాబు 66 ఎకరాలు వద్దు నాకు, 1 ఎకరా 2 ఎకరాలు చూపియండి అక్కడ గ్రాండే అని చెప్పి సవాల్ విసిరితే ఈ లోకేష్ నాయుడు పారిపోయినాడు, ఈ Chandrababu Naidu పారిపోయినాడు, ఎవరు కూడా చూపించలే. అంటే ఏదో విధంగా కోడుమూరు నియోజక ప్రజల్ని మభ్యపెట్టాలా, ఏదో విధంగా ఈ ఎమ్మెల్యేకి బురద చల్లాలా, ఏదో విధంగా చెడు ఈ ఎమ్మెల్యే మీద ఏదో అభాండాలు వేసిపోతే ప్రజలు నమ్మకుండా తయారవుతారని చెప్పి ఒక దురుద్దేశంతో మీటింగ్లో ప్రచారం చేస్తారు. నేను వచ్చిన తర్వాత కోడుమూరు నియోజకవర్గంలో ఈ రోజు కూడా కిష్టాపురం రోడ్డు వాళ్ళ గవర్నమెంట్లో మరి కిష్టాపురం రోడ్డు ఎందుకు చేయలేకపోయినారు? ఈ రోజే దాదాపు 3 కోట్ల నిధులతోని రోడ్డు స్టార్ట్ చేసి వచ్చాం. ఈ రోజే వర్కూరు నుంచి మెరుగుదొడ్డి వరకు రోడ్డుకు దాదాపు 5 కోట్లతో నిధులతోని రోడ్డు స్టార్ట్ చేయించి వచ్చాం. మునుమలగుర్తి రోడ్డు ఎందుకు వేయలేకపోయినారు ఈ తెలుగుదేశం నాయకులు?